ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాలం సమయంలో మన వాక్య ధ్యానము ప్రార్థన చేసే విషయంలో ఆసక్తి కలిగి ఉండాలి. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం ప్రకారము, ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండినట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా వర్షము 3.5 సంవత్సరము ఆగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏలియా మనలాంటి స్వభావం కలిగిన మనుష్యుడే. అయితే ఏలియా ఎప్పుడైతే ఆసక్తితో ప్రార్థన చేస్తాడో 3.5 సంవత్సరము వర్షింపకుండా దేవుడు చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మనము ప్రార్థన ఆసక్తితో మనం చేసినప్పుడు ఎన్నో కార్యాలు మనము చూడగలము అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. Bible గ్రంథంలో ఇలాగ ప్రార్థన చేసి ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యములు దేవుడు చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అదేవిధంగా యాకోబు కూడా ఆసక్తితో ప్రార్థన చేసి తను మోసగాడుగా ఉన్న యాకోబు ఇజ్రాయేలుగా మార్చబడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అదేవిధంగా హన్నా ఆసక్తితో కూడా ప్రార్థన చేసి తాను సంతానము లేని లోటును తీర్చుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. యెహోవాయే తనకు సంతు లేకుండా చేసెను అని దేవుని వాక్యము సెలవిస్తుంది. సంతు లేకుండా చేసిన దేవుడుకే హన్నా ప్రార్థన చేసి తాను సంతానము సంపాదించుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అదేవిధంగా హిజ్కియా ఆసక్తితో ప్రార్థన చేసి తాను మరణించవలసిన ఆ మరణ స్థితి నుండి, మరణం నుండి తప్పించబడి మరలా 15 సంవత్సరముల ఆయుష్ను ప్రార్థన ద్వారా, ఆసక్తికరమైన ప్రార్థన ద్వారా తాను సంపాదించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మోషే ప్రార్థన చేసి ఎన్నో అద్భుత కార్యములను చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అదేవిధంగా యెహోషువ ప్రార్థన చేసి సూర్యచంద్ర నక్షత్రాలను ఆపినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఎప్పుడైనా కానీ సూర్యుడు చంద్రుడు ఆగినట్లుగా మనం ఎప్పుడు కూడా వినలేదు. కానీ ఆ కాలంలో యెహోషువ ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు సూర్యచంద్ర నక్షత్రాలు ఆపగలిగాడు. సూర్యచంద్ర నక్షత్రాలనే ఆపగలిగాడంటే యెహోషువ ప్రార్థనలో ఎంత ఆసక్తి ఉందో చూడండి. అలాంటి ఆసక్తి ఈ దినకాల సమయంలో మన ప్రార్థనలో ఉందా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా దావీదు కూడా ఆసక్తి కలిగి ప్రార్థన చేసి పాప విముక్తిని పొందినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఏలియా ఆసక్తితో ప్రార్థన చేసి అగ్ని దిగి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. Bible గ్రంథంలో ఇంకా చూస్తే పౌలు ప్రార్థన చేసినప్పుడు అన్యజనులందరూ కూడా మార్చబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రార్థన చేసి మనకు విమోచన కలిగించిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. Bible గ్రంథంలో ప్రార్థన చేసి ఎన్నో విజయాలను, ఎన్నో అద్భుత కార్యములను, ఎన్నో స్వస్థత కార్యములను పొందుకున్న అనేక మంది వ్యక్తుల జీవితంలో ఈ ఆసక్తికరమైన ప్రార్థన ఎలాగా వారి జీవితాల్లో కార్యం చేయిందో మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఈ దినకాల సమయంలో కూడా మనము ఇలాంటి ప్రార్థన, ఆసక్తికరమైన ప్రార్థన మనం చేసేవారముగా ఉండాలి. ప్రార్థన చేయట్లో మన ఆసక్తిని మనము కనపరిచి మన జీవితంలో ఇది జరగదు, ఇది ఇంకా మారదు, వీరు మారరు, వీరు మందిరానికి రారు, వీరు ఎల్లప్పుడూ కూడా ఇంతేను అని చెప్పబడిన అనేక మంది వ్యక్తుల జీవితంలో మన ప్రార్థనల ద్వారా మన కుటుంబాన్ని మనం రక్షించుకోగలం, మన బంధువులను మనం రక్షించుకోగలం, మన స్నేహితులను మనము రక్షించుకోగలం. రేపు మనం పరలోక రాజ్యంలో స్థానము సంపాదించుకోవాలంటే మనము ప్రార్థనని ఆసక్తితో మనము చేయాలి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఆసక్తి లేని ప్రార్థన చేయడం వల్ల మన జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యాలు మనము పొందుకోలేని స్థితిలో ఉంటున్నాం. అయితే ఈ దినకాల సమయంలో దేవుడు మనతోనూ, నీతోనూ, నాతోనూ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనము ఎప్పుడైతే ప్రార్థన చేయట్లో మనం ఎప్పుడైతే ఆసక్తిని కనపరుస్తామో మన జీవితాల్లో దేవుడు అద్భుత కార్యములు చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అయితే మనము అలాంటి ప్రార్థన ఆసక్తి, ఏలియా వంటి ఆసక్తి, యాకోబు వంటి ఆసక్తి, హన్నా వంటి ఆసక్తి, హిజ్కియా వంటి ఆసక్తి, మోషే, యెహోషువ, దావీదు, ఏలియా, పౌలు, యేసుక్రీస్తు ఇలాంటి ఆసక్తికరమైన ప్రార్థనలు మనము కూడా చేసి మన జీవితాల్లో దేవుడు ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యములు మనందరము కూడా పొందుకుందుముగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.